ఒక అడవిలో ఒక గొర్రెలు మంద ఉండేది. అవి కలిసి మెలిసి చాలా స్నేహంగా ఉండేది. అవి ఒక రోజు మేత తినడానికి అడవి లోపలికి చాలా దూరంకి వెళ్తాయి. అందులో ఒక పెద్ద గొర్రె ఇలా అని చెబుతుంది.
మనము చాలా దూరం వచ్చాము, ఇక్కడ ప్రమాదకరమైన జంతువులు ఉండొచ్చు, మనం ఎప్పటిలాగే కలిసి ఉండాలి.
అని చెబుతోంది. అవి గుంపుగా ఒకే దగ్గర మెస్తూ ఉంటాయి. ఇంతలో ఒక నక్క వాటిని తినడానికి అక్కడికి వస్తుంది. ఆ నక్కని చూసినా గొర్రె రెండూ ఒకటిగా వస్తాయి. ఆ నక్కను తరుముతాయి. ఆ నక్క పరుగులు తీస్తుంది.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ మిత్రమా, ఎక్కడ నుంచి వస్తున్నావు? నిన్ను చూస్తా ఉంటే డల్గా ఉన్నట్టు ఉంది. ఏం జరిగింది మిత్రమా? నీకు నేను సహాయపడతాను, చెప్పు.
అక్కడ ఒక గొర్రెల మంద ఉంది, వాటిని తినడానికి వెళ్ళాను, కాని అవి ఐకమత్యంతో ఉన్నాయి, అవి నన్ను పొడిచి తరిమేశాయి, ఏం చేసేది మిత్రమా?
నువ్వు బాధపడకు మిత్రమా, నేను ఒక పథకం వేస్తాను. వాటి ఐకమత్యాన్ని విడదీస్తాను. తరువాత పోయే మన ఒక్కోటి ఒకటి తిందాం. గొర్రె మిత్రమా, నువ్వు ఇక్కడున్నావా? మీ వాళ్ళు నిన్ను తిడుతుంటే నేను విన్నాను. అవునా? అవి నన్ను మోసం చేశాయి. నేను వాటితో పాటు కలవను.
అని చెప్పి నక్క రోజు ఒక గొర్రెను అబద్ధం చెప్పే మోసం చేసి నక్క తోడేలు కలిసి తింటూ ఉండేది. నీతి: గొర్రెలు మంద కలిసి ఉన్నప్పుడే చాలా సంతోషంగా ఉండేది. అందుకే పెద్దవాళ్లు ఐకమత్యమే మహాబలం అని చెప్పారు.